Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం పొద్దున లేవగానే పనులన్నీ ఫాస్ట్గా అయిపోవాలంటే ఎలా చేసుకోవాలో ఈ టిప్ని అయితే మీకు అందరికీ షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నైట్ పడుకునే ముందు ఈ చిన్న చిట్కాని ట్రై చేయండి, చాలా బాగా యూస్ అవుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కొంచెం stove మీద ఇలా కొంచెం వేడి నీళ్ళనేసి టిష్యూ పేపర్తో మొత్తం ఈ విధంగా ఉన్న మరకలన్నింటినీ రుద్దేస్తున్నాను. ఇలా కనుక చేస్తే మనకి ఈ మరకలన్నీ కూడా కొంచెం వేడి నీళ్ళే కానీ ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఎందుకంటే నేను పొద్దున వంట చేసుకోగానే మనకి క్లాత్ ఉంటుంది కదా మసిగుడ్డ, ఆ క్లాత్తోని మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇది నైట్ టైం వంట చేసినప్పుడు పడ్డదనమాట మురికి, అలాగే కొంచెం పిండి అవన్నీ పడుతుంటాయి కదా జిడ్డు మరకలు ఆయిల్వి, అవి నేను ఇప్పుడు నైట్ పడుకునే ముందు ఈ విధంగా అయితే స్టవ్ని క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలా కనుక చేసుకుంటే మనకి పొద్దున పూజ చేసుకోవడం లాంటివి ఏమున్నా కూడా మనకి ఎక్కువ టెన్షన్ లేకుండా ఈజీగా మనకి హడావిడి లేకుండా అయిపోతాయి. వెనకాల టైల్స్ని అలాగే కింద మనకి వంట బండ ఉంటుంది కదా, దాన్ని కూడా సేమ్ ఇదే విధంగా నీట్గా టిష్యూ పేపర్తో అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి మనకి ఇది stove అంతా కూడా ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. మనకి వంట అయిపోగానే ఇలా డైలీ కనుక చేసుకుంటే మనకి stove అనేది జిడ్డు పట్టకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది కిచెన్ అంతా కూడా ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తే stove అనేది ఎక్కువ రోజులు వస్తుంది, మనకి కింద తుప్పు పట్టకుండా ఉంటుంది. కొంతమంది సర్ఫ్ వేసి కొంచెం దీనిని కడిగేస్తూ ఉంటారు నీళ్ళు పోసి, అలా కడగండి. అలా కడిగితే stove అనేది తొందరగా తుప్పు పట్టేసి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. చూసారు కదా మనకి టైల్స్ తుడిచిన తర్వాత ఎంత నీట్గా వచ్చాయో. అలాగే తిన్నాక బాసనలను కూడా నైటే తోమి పెట్టేసుకోవాలి. పగ పొద్దున్న లేచి తోముదాంలే అనుకుంటే మనకి పనులన్నీ కూడా లేట్గా అయిపోతాయి, ఫాస్ట్గా అవ్వవు అనమాట. అలాగే నేను సింకుని కూడా నైటే క్లీన్ చేసుకుంటాను. అలాగే మనకి చెత్త అంతా కూడా నెక్స్ట్ కవర్లు వేసి డస్ట్బిన్లో వేస్తాను.